ఏం రాన్నాడు. మాది పెంకుటిల్లు. అప్పటి నుంచి ఎప్పుడో ఎన్ని నాలుగు సార్లు అన్నాడు నాతోటి, నేను నీకు ఇల్లు కట్టియకుండా చచ్చిపోతాను, నాకు ఎప్పుడు భయం ఉంది బిడ్డ అని. నేను ఊరికే దాని గురించి ఆలోచిస్తూని ఆ మాట అనేసరికి నాకు ఇంకా భయం అయింది. ఒరే నేను బతుకుండి వెళ్ళాము భూమి మీద తెలంగాణ మేనేజర్ అని ఇట్లా తిరగబడితే ఊళ్ళో కనీసం నాయన కోరికలను తీర్చాలని చెప్పి అప్పుడు జాబ్ బాగానే ఉంది, యాభై వేలు వస్తున్నాయి మంచిగానే. ఊరికి హైదరాబాద్ ఉరికేసిన టకా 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 పది బ్యాంకులకు లోన్ అప్లై చేస్తే టకీమని చెప్పి మూడు బ్యాంకులు లోన్ ఇచ్చేసారు. తొమ్మిది లక్షలు లోన్ వస్తే నెల పదిహేను రోజులు ఇల్లు కట్టేసిన. ఇల్లు కట్టేసి జస్ట్ గృహప్రవేశం అయ్యే ముందు లాక్డౌన్ వచ్చింది. నెలకి నలభై రెండు వేలు కట్టాలా, జీతం యాభై వేల రూపాయలు. లాక్డౌన్ వచ్చి పదిహేను వేలు అయింది. ఇక చూసుకో సినిమా ఎట్లుంటుందో. కంప్లీట్ సినిమా మొత్తం తిరిగిపోయింది. ఏం మాట్లాడతాను లేదు, ఎవడు వచ్చినా ఏ అవకాశం గురించి చెప్పినా జర చెప్పురా మా అయ్యగారు అంటే వచ్చేసింది సిచ్యువేషన్. అంతకుముందుకు ఎవడు ఏం చెప్పినా బైపాస్ వెళ్ళిపోయేది, ఇట్లా వినపడపోయేది. యాభై వేలు జీతం ఉంది, బిజీగా ఉంది అనుకోని. నేను మీకు కూడా రిక్వెస్ట్ ఏం చేస్తున్నా అంటే, మీరు ఒకవేళ ఇప్పుడు కంఫర్ట్ జోన్లో ఉండి సార్ నాకు పెద్దగా అవసరం లేదు, నా జీతం నాకు సరిపోతుంది అనుకున్నా, ఈ దాని గురించి కాకపోయినా ఏ అవకాశం వచ్చినా తెలుసుకోవడానికి రెడీగా ఉండండి సార్. ఎందుకంటే దేవుడు ఎక్కడి నుంచి ఏ డోర్ క్లోజ్ చేస్తాడో తెలియదు, భగవంతుడు ఎప్పటి నుంచి ఏ డోర్ క్లోజ్ చేస్తాడో తెలియదు, ఏ డోర్ ఓపెన్ చేస్తాడో తెలియదు మనకి. ఏది పర్మనెంట్ కాదు. Yes or no? అట్లా నేను అవకాశాల గురించి తెలుసుకోకపోవటం ఒకే ఒక్క కారణం, నా జీతం యాభై వేలు పదిహేను వేలు అయినప్పుడు నేను ఇంటికాడ జస్ట్ ఏం చేయలేనటువంటి ఒక నిస్సహాయ స్థితిలో అమ్మా నాన్న చేసేటటువంటి వ్యవసాయం మీద డిపెండ్ అయ్యి నన్ను నా ఫ్యామిలీని వాళ్ళు సాదిర్రు అప్పుడు ఎనిమిది నెలల పాటు. ఇంత దౌర్భాగ్య పరిస్థితి నా లైఫ్లో వస్తుందని చెప్పి నేను కలలో కూడా అనుకోలేదు. నాన్నకు ఒక మంచి లైఫ్ ఇద్దాం అనుకున్న నాకు లాక్డౌన్ తోటి వాళ్ళ మీద డిపెండ్ అవ్వాల్సినటువంటి సిచ్యువేషన్ వచ్చింది. అది ఎందుకు వచ్చిందంటే లాక్డౌన్ చేసిన పాపం కాదు, అది కేవలం నా యొక్క నెగ్లిజెన్సీ. అవకాశాలు వచ్చినప్పుడు నాకు ఇది చాలు అనుకోవటం నేను చేసినటువంటి మిస్టేక్. నేను అందుకే మిమ్మల్ని స్టార్టింగ్ నుంచి రిక్వెస్ట్ చేసిన, అందుకే దీని గురించి తెలుసుకోండి. ఎవరి లైఫ్ మారుతో తెలియదు సార్. ఒక్కరి లైఫ్ మారినా, ఒక్కరి మూడు తరాల లైఫ్ మారినా ఈ రోజు పెట్టినటువంటి ఈ మీటింగ్ అర్థం జరి అర్థం ఉన్నట్టే. Yes or no? వెస్టీజ్లో నేను ఒక వ్యక్తిని విన్నాను, టూ థౌజండ్ టెన్లో జాయిన్ అయ్యిండు ఆయన. ఆయన పేరు సుదర్శన్ మోహంతి ఫ్రమ్ ఒరిస్సా. ఆయన ఏ మీటింగ్ అటెండ్ అయ్యిండో, ఆయనకు మీటింగ్ చెప్పినటువంటి మహానుభావుడు ఎవరో కానీ, ఆయన పది సంవత్సరాలు వెస్టీజ్లో పనిచే ఎనిమిది సంవత్సరాలు రెండు వేల పది నుంచి రెండు వేల పద్దెనిమిది వరకు వెస్టీజ్లో పనిచేస్తే రెండు వేల పద్దెనిమిదిలో ఆయన చెక్ వచ్చేసి పది లక్షల రూపాయలు. నెలకు పది లక్షలు తీసుకునేటటువంటి సుదర్శన్ మోహంతి గారు హెల్త్ బాగోలేక చనిపోవడం జరిగింది. చనిపోయినటువంటి సుదర్శన్ మోహంతి వాళ్ళ వైఫ్కి ఈ రోజు నెలకు పదిహేను లక్షలు ఇస్తున్నటువంటి వన్ అండ్ ఓన్లీ కంపెనీ Vestige. ఆయన కూర్చున్నటువంటి మీటింగ్ ఎంత రేంజ్ లో సక్సెస్ అయిందో సార్. ఈ రోజు మనం మీరు ఒకసారి అనుకుంటే ఆయన ఆయన కూర్చొని విన్నటువంటి మీటింగ్ సక్సెస్ అయినట్టే కాదా? అలాంటి వాళ్ళు ఎవరో ఒకరు ఉంటారు ఇక్కడ, ఎవరి లైఫ్ మారుతుంది. అందుకని కొంచెం ఓపెన్ మైండ్తో వినమని చెప్పాను. నేను వినకుండా ఒక పదకొండు సంవత్సరాల జీవితం నాది పోయింది. వెస్టీజ్ రాలే నా దగ్గరికి, వెస్టీజ్ లాంటివి చాలా వచ్చినాయి, రైట్? లాక్డౌన్లో ఇంటి దగ్గర ఉన్నప్పుడు నాకు వెస్టీజ్ వచ్చింది అప్పుడు నా ఫ్రెండ్ రూపంలో. నా ఫ్రెండ్ పేరు శ్రీనివాస్, పంచాయతీ సెక్రటరీ, నాకు డిగ్రీ క్లాస్మేట్. డిగ్రీలో ఉన్నప్పుడు నాకు ఊకే ఛాలెంజ్ చేసేది, సైదులు నాకు గవర్నమెంట్ జాబ్ రాకపోతే నేను పెళ్ళే చేసుకోను రా అనేవాడు. నేనేమన్నా నీకు పెళ్లి కాదు పోరా అనేది. ఎందుకంటే గవర్నమెంట్ జాబ్ రావడం చాలా కష్టం. ఎవరికి? మనకు. ఎందుకంటే మన చదువు మామూలుగా లేదు కదా. కాబట్టి నాకు కష్టం అని చెప్తే వాడు ఛాలెంజింగ్గా తీసుకొని, నాలాంటి వాళ్ళు చాలా మంది కామెంట్ చేస్తే ఛాలెంజింగ్గా తీసుకొని గవర్నమెంట్ జాబ్ కొట్టిండు scene sir, panchayat secretary government job, right? Panchayat secretary job చేసే ఆయన నాకు వెస్టీజ్ గురించి పంపించింది. వెస్టీజ్ గురించి ఎవరు పంపినా ఏమొస్తాయి సార్? ఫస్ట్ సబ్బులు, సర్పులు, షాంపులు, పేస్ట్లు, నూనెలు, బండలు తుడిచేది, tea powder, coffee powder. ఎస్ఆర్లో మనకు ఆల్రెడీ కిరీటాలు, వజ్ర వైడూర్యాలు ఇవన్నీ ఉండే నెత్తిలా. ఈ సబ్బులు, సర్పులు, షాంపుల మీద పోతా సార్ తలకాయ? పోదు. మా సీనుగానికి ఏం రోగం పుట్టింది, మంచోడే ఉండే కదా. పంచాయతీ సెక్రటరీ అంటే గవర్నమెంట్ కొలువు చేసుకుంటే ఈయనకేం పోయే కాలం సబ్బులు అమ్ముకుంటున్నా అనుకున్నాను నేను. ఒక్కసారి నువ్వు సబ్బుల కంపెనీ అని చెప్పి నీ మైండ్ ఫిక్స్ అయిపోయినావు సార్. ఈడ కూర్చోబెట్టి నీకు దిమ్మడి దమ్మడి దంచి కింది మీదకి లేపినా నీ దృష్టిలో అది సబ్బుల కంపెనీ, అవునా కాదా? నేను కూడా సీన్ సార్ పంపించినటువంటి ఫోటోలు మాత్రమే చూసి ఇది సబ్బుల కంపెనీ అని చెప్పి ఫిక్స్ అయిపోయినా.